Hi friends, welcome back to Radhika Jash channel. ఈరోజు మన ఛానల్లో రాయలసీమ స్పెషల్ అయిన putnala Pappu kajjikayallu ఎక్కడా మైదా పిండి వాడకుండా హెల్తీగా గోధుమ పిండితోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా?
ఈ కజ్జికాయల్ని వంట రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్టు, ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ని వేసుకొని పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వాటర్ అంతా ఒకేసారి వేసేయకూడదండి, అలా వేస్తే పిండి మెత్తగా అయిపోతుంది. సో అందుకని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని పిండిని ముద్దలాగా కలుపుకోవాలి.
పిండిని వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. దీని మీద ఒక ప్లేట్ పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టఫింగ్ ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని ఒక కప్పు పల్లీలను తీసుకొని వేయించుకోవాలి. పల్లీలను దోరగా వేయించుకుంటే సరిపోతుంది. మంటని సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఒక చిప్ప ఎండు కొబ్బరిని తీసుకొని తురుముకోవాలి. ఎండు కొబ్బరి వాడడం వల్ల ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. కావాలంటే పచ్చి కొబ్బరిని కూడా వాడుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ మీ దగ్గర లేకపోతే పచ్చి కొబ్బరి వాడుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా తురిమి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు పుట్నాల పప్పును యాడ్ చేసుకోవాలి. అలాగే 1.5 కప్పు పంచదారను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందాక తురిమి పక్కన పెట్టుకున్న కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి.
వేయించి పొట్టు తీసిన పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో ఫ్లేవర్ కోసం 4-5 ఇలాచీని కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. పిండి మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండిని మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక్కసారి కలిపి పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు ఇందాక మనం కలిపి పక్కన పెట్టుకున్న గోధుమ పిండిని చేతితో ఒకసారి అలా మెత్తగా కలుపుకొని ఇలా చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకోవాలి. ఇలాగే అన్ని బౌల్స్ని చేసుకొని దీని మీద పొడి పిండిని కొద్దిగా చల్లి పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు వీటిని పూరీలాగా ఒత్తుకోవాలి. కొద్దిగా పొడిపిండిని చల్లి ఇందాక బౌల్స్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఒక్కొక్కటి తీసుకొని ఇలాగా పూరీలాగా ఒత్తుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా ఒత్తుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇంకొకటి కూడా ఇక్కడ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగే మొత్తం అన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది కజ్జికాయలు ఒత్తుకునేదండి. ఇది మార్కెట్లో అయినా దొరుకుతుంది, లేకపోతే ఆన్లైన్లో అయినా దొరుకుతుంది. దీనిపైన కొద్దిగా పొడిపిండిని చల్లి ఇందాక మనం తయారు చేసి పెట్టుకున్న పూరీని దీనిపైన పెట్టి ఇందాక మనం తయారు చేసుకున్న స్టఫింగ్ని కూడా ఇందులో పెట్టి చూసుకోవాలి. ఎంత పడుతుందో అంత మాత్రమే యాడ్ చేసుకొని ఇలా ఎక్స్ట్రా పిండిని అంతా తీసేసి పక్కన వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొద్దిగా ఫ్రెష్ చేసుకుంటూ ఓపెన్ చేస్తే చూడండి, షేప్ కరెక్ట్గా వచ్చింది. ఎక్కడ షేప్ అవుట్ అవ్వలేదు, షేప్ కరెక్ట్గా వచ్చింది. ఇలాగే అన్ని కజ్జికాయల్ని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కాలండి, మరీ బాగా ఆయిల్ వేడెక్కకూడదు, కొద్దిగా వేడెక్కితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక్కొక్క కజ్జికాయని తీసుకొని వేసుకోవాలి. ఇలా అన్ని కజ్జికాయలను వేసుకొని ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లోనే పెట్టుకోండి. మంట హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకని మంటని సిమ్లోనే పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అన్ని కజ్జికాయలని ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల లోపల బయట బాగా ఉడుకుతుంది కజ్జికాయ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. వీటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఎంతో టేస్టీ అయిన putnala Pappu kajjikayallu రెడీ అండి. ఇవి పిల్లలకైనా పెద్దలకైనా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మీకు ఎలా కుదిరాయో నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి. Thank you for watching friends. Bye bye.